అందరికీ నమస్కారం. డెయిరీ ఫామ్ మొదలు పెట్టడానికి పెట్టుబడి ఎంత అవుతుంది ఈ వీడియోలో తెలియజేస్తున్నాను. ముందుగా డెయిరీ ఫామ్ పెట్టాలి అంటే ఏమి చేయాలి? ముందుగానే షెడ్ అయితే కట్టుకోకూడదు. ఓకేనా? స్టెప్ 1, స్టెప్ 2 ఈ రెండు వీడియోస్ అప్లోడ్ చేసి పెట్టాను. అవి రెండు వీడియోస్ చూసిన తర్వాత బాగా చూడండి, గమనించండి. ముందుగా అవి రెండు వీడియోస్ తర్వాత ఈ స్టెప్ 3 దీంట్లోకి పెట్టుబడి గురించి తెలియజేస్తున్నాను. ముందుగా పశుగ్రాసాలకి ఖర్చు ఎంత అవుతుంది? సూపర్ నేపియరు పశుగ్రాసానికి 20 నుండి 25 వేల వరకు ఖర్చు ఉంటుంది. ఓకేనా? కోప్స్కు ఖర్చు ఎంత ఉంటుంది? కోప్స్కు అయితే కోప్స్ 29 కానీ 31 కానీ ఇంకా బ్లాక్ డైమండ్ కానీ దీనికైతే ఖర్చు తక్కువ. ఓకేనా? సూపర్ నేపియర్కి అయితే 20 నుండి 25 వేల వరకు అవుతుంది. ఇంకా దీనికైతే 10,000 వరకు కూడా అవ్వదు కోప్స్కు. ఓకేనా? ఈ సూపర్ నేపియరు ఎలా పండించుకోవాలో దాని ఖర్చులు, దానికి ఖర్చు ఎంత వస్తుందో అది కూడా రెండు వీడియోలు ఉన్నాయి, అది చూడండి. కోప్స్ 29 కానీ 31 కానీ ఇంకా బ్లాక్ డైమండ్ ఈ మూడు, కోప్స్ 29 గురించి అయితే చెప్పాను. ఈ మూడు ఒకే రకంగా ఉంటాయి, ఒకే రకంగా పండించుకోవచ్చు. ఇప్పుడు సూపర్ నేపియర్లో చూడండి, super Napier, smart Napier, 4G bullet Napier, red Napier ఇవి కూడా ఒకే రకంగా పండించుకోవచ్చు. దానికి ఖర్చులు 20 నుండి 25 వేల వరకు ఉంటుంది. దీనికి 10,000 వరకు ఉంటుంది అనుకోండి. పశుగ్రాసాలకు మందు పిచికారి చేయాల్సిన అవసరం ఉండదు. దానికి మందు పిచికారి ఇప్పుడు వరి పంటకు మందు పిచికారి చేసే మందులకు ఖర్చులు ఉంటాయి కదా, దానికైతే అలాంటి ఖర్చులు అయితే ఉండవు. ఓకేనా? కలుపు తీసుకోవాలి, యూరియా వేసుకోవాలి, లేదనుకుంటే ఫాస్ఫేటు ఇవన్నీ వేసుకుంటూ నీళ్ళు కట్టుకుంటూ పండించుకోవాలి, మంచి భూమిలో పండించుకోవాలి. ఇదొకటి. ఓకేనా? షెడ్డు ఖర్చు, ఇంకా షెడ్లు మనం ఎంత ఆర్థికంగా ఉంటామో ఆ విధంగా కట్టించుకోవచ్చు. ఇప్పుడు టైర్ పట్ట ద్వారా కూడా షెడ్ అంటే కట్టల ద్వారా కూడా వేసుకొని డైరీ ఫాము నడిపే వాళ్ళు ఉంటారు. 1,00,000 రూపాయల్లో కానీ కట్టించుకోవచ్చు, లేదు 3 లక్షలు కానీ 5 లక్షలు కానీ 6 లక్షలు కానీ. ఇప్పుడు ఈ షెడ్ గురించి చెప్పాను, అది కూడా ఒకసారి చూడండి, మీకు అర్థమవుతుంది. ఈ షెడ్డుకు 6 లక్షలు ఖర్చు అయింది. ఓకేనా? వాటర్ ట్యాంక్కి ఇంకా ఫ్యాన్స్ కానీ ఇంకా కరెంట్ కూడా సింగిల్ ఫేస్ ట్రాన్స్ఫార్మరు దానికోసము ఇవన్నీ కూడా 6 లక్షలు అయితే అయ్యింది. ఓకేనా? షెడ్డు ఖర్చులు, పశుగ్రాసాల ఖర్చులు అయితే చెప్పాను. ఇంకా చాఫ్ కటర్ అయితే తప్పకుండా ఉండాలి. గేదెలకైతే లేబర్ ద్వారానే అంటే మిల్క్ మిషన్ ఉంటుందా, అది అవసరము ఉండదు. దాని ద్వారా అయితే వేస్ట్. ఆవులకైతే మిల్క్ మిషన్ అయితే తెచ్చుకోండి, గేదెలకైతే వద్దు. చాఫ్ కట్టర్, ఇప్పుడు చాఫ్ కట్టర్ అయితే తప్పకుండా ఉండాలి, లేదనుకుంటే గడ్డి కొరత అనేది వస్తుంది. చాలా సేవ్ అవుతుంది, ఆదా అవుతుంది. చాఫ్ కట్టర్ ఉంటే గడ్డి ఆదా అవుతుంది మీకు బాగా. ఇది ఒకటి. చాఫ్ కట్టరు చాలా రకాలవి ఉంటాయి. చాఫ్ కట్టర్ 10 గేదెలకైతే పెద్ద చాఫ్ కట్టరే తెచ్చుకోండి, ఓకేనా? స్పీడ్గా కట్ చేయడం కానీ చాలా త్వరగా పని అయితే అయిపోవాలన్నమాట. చాఫ్ కటింగ్ చేసేయాలి, గడ్డి వేయాలి టయానికి టయానికి. ఇదైతే కొంచెము స్లోగా అవుతుంది, ఓకేనా? అది కూడా చూడండి. ఇది ఒకటి అయిపోయింది. ఇంకా లివర్ టానిక్లు కానీ, కాల్షియం టానిక్ కానీ, ఇంకా ట్యాబ్లెట్స్ కానీ, ఇంకా ఇంజెక్షన్స్ అవి ఉంటాయి కదా మొత్తము, దానికి ఖర్చులు ఉంటాయి, అదొకటి. ఇంకా లేబర్ ఖర్చులు, ఓకేనా? ఒక 10 గేదెలకు అయితే ఇప్పుడు ఒక ఫ్యామిలీకి పెడతారనమాట. ఒక్కొక్క చోట అయితే అతను ఒక్కడే చేసుకుంటాడనమాట. అతనే కట్ చేసుకుంటాడు, అతనే పాలు పిండుకుంటాడు, అతనే చేస్తుంటాడు అనమాట. అలా కాకుండా ఫ్యామిలీకి ఇద్దరు ఉండే వాళ్ళకే పెట్టండి, ఓకేనా? లేదు వాళ్ళే గడ్డి కోయడం కానీ, ఒకడు షెడ్ లోపల ఒకడు గడ్డి కోసుకొని వచ్చి చాప్ కటింగ్ చేసి పెట్టుకోండి. మాట్లాడుకొని మీరు ఈ విధంగా ఇంత ఇస్తాను అనేసి చెప్పుకోండి, మాట్లాడి పెట్టుకోండి. లేబర్ ఖర్చులు ఇవి ఇది ఒకటి చాప్ కట్టర్ కానీ, ఇంకా కరెంట్ బిల్లు, ఇవి ఖర్చులు తప్పకుండా సింగిల్ ఫేస్ ట్రాన్స్ఫార్మర్ వేయించుకోవాలి. సింగిల్ ఫేస్ అయితే తప్పకుండా ఉండాలి. ఇప్పుడు ఫీల్డ్ కరెంట్ అయితే 3 ఫేస్ కరెంటు అది వస్తుంది. దాని తర్వాత అయితే ఇంకా సింగిల్ ఫేస్ కావాలి కదా మనకు, సింగిల్ ఫేస్ ట్రాన్స్ఫార్మర్ వేయించుకోవాలి. సబ్ స్టేషన్కి వెళ్ళి అక్కడ ఏఈతో మాట్లాడుకొని మీరు సింగిల్ ఫేస్ వేసుకోండి, ఓకేనా? షెడ్డు ఎలా వేసుకోవాలో ఒకసారి షెడ్లకు వెళ్ళి చూడండి, ఏ విధంగా వేసుకుంటే మంచిదో ఒకసారి మీరు చూడండి. లేబర్కు సెపరేట్ రూమ్ ఉండాలి, ఓకేనా? లేబర్ బెడ్రూమ్ కానీ అది వాళ్ళకు మెడిసిన్స్ ఇవన్నీ దానికి, ఇంకా కిచెన్కు సెపరేట్ ఉండాలి. ఒకసారి ఇవి షెడ్ గురించి మొత్తము వీడియో మొత్తము చేశాను. వాటర్ ట్యాంక్ కానీ ఇవన్నీ కూడా ఎలా, వాటర్ ట్యాంక్ అయితే పెద్ద ట్యాంక్ అయితే ఉండాలి. ఉదయము సాయంత్రము ఇంకా 2-3 రోజులకు సరిపడా నీళ్ళు ఉండాలి. ఇప్పుడు నీళ్ళు అనేది రేపైతే ఒకవేళ కరెంట్ రాకపోతే 2 గంటల కరెంట్ వస్తుంది అనుకోండి, లేదనుకో ఒకరోజు కరెంట్ ఇవ్వలేకపోయినారు అనుకోండి, పని చేసుకుని ఇవన్నీ ఉంటాయి. అంటే ఇప్పుడు తుఫాన్ల సమయంలో గాలులు రావడము, వేరు పడిపోవడము ఇవన్నీ కూడా ఉంటాయి. అలాంటి సమయంలో నీళ్ళు అనేది తాపుకున్నానికి మళ్ళీ ఇబ్బందికరంగా ఉంటుంది, క్లీన్ చేసుకున్నానికి చాలా గలీజ్గా అయిపోతుంది, ఓకేనా? మీరు 3 రోజులకు సరిపడా అలాంటి ట్యాంక్ అయితే కట్టించుకోండి.
ఇప్పుడు గేదెలు దీని ఖర్చులు 5 లీటర్లు, 6 లీటర్లు, 7 లీటర్లు, ఇప్పుడు లీటర్ ప్రకారంగా ఉంటుంది ఖర్చులు, అంటే ధరలు. 5 లీటర్లు అయితే ఒక ప్రాంతంలో 80,000 అనుకుంటారు, 90,000, ఇంకా 1,00,000 రూపాయలు ఈ విధంగా ఉంటుంది. సరే, 80,000 నుండి 1,20,000 వరకు కూడా ఉంటాయి 5 లీటర్లు పాలు ఇచ్చే గేదెలవే ధరలు. ఎప్పుడు ఏ సీజన్లో తక్కువ తక్కువ ఉంటాయో, సరే ధరలు తక్కువ ఉన్నప్పుడు చూడండి, మీరు ఎక్కడైతే తక్కువ ధరలో దొరుకుతాయో అక్కడ నుండి తెచ్చుకొని స్టార్ట్ చేయండి. ఇప్పుడు 10 గేదెలు అనుకోండి, 10 గేదెలకు 80,000 అనుకుంటే 8 లక్షలు, 80,000 అనుకుంటే 8 లక్షలు, 1,00,000 రూపాయలు అనుకుంటే ఇప్పుడు 10 లక్షలు అయిపోతుంది. ఇంకా పశుగ్రాసాలకు ఇంకొక విషయము, 10 గేదెలకు ఎన్ని ఎకరాల్లో పశుగ్రాసాలు పండించుకోవాలో అది కూడా తెలుసుకోండి. ఓకేనా? 2 ఎకరాలు తప్పకుండా పండించుకోవాలి 10 గేదెలకైతే. ఓకేనా? సూపర్నే తప్పకుండా 2 రకాల పశుగ్రాసాలు పండించుకోండి. ఓకేనా? లేదనుకుంటే 3 రకాల పశుగ్రాసాలు పండించుకోండి, పచ్చి పశుగ్రాసాలు 2 ఎకరాల్లో. ఓకేనా? ఇంకా దాని దూడలు కూడా ఇవి కూడా పెద్ద అవుతాయి కదా, దానికోసము ఇంకా చలికాలంలో చాలా స్లోగా పెరుగుతుందన్నమాట, చాలా లేట్గా వస్తుంది. ఒక 2 వారాలు పెరగడము కొంచెం స్లోగా వస్తుందన్నమాట. అదే ఎండాకాలంలో అయితే చాలా స్పీడ్గా వచ్చేస్తుంది. ఎన్ని రోజులకు పశుగ్రాసాలు వస్తాయో ఫస్ట్ కోతకు అవి కూడా నేను ఆ పశుగ్రాసాలు చూడండి ఎలా చెప్పాను. ఇవన్నీ కూడా నేను చేసినటివి, నాకున్న అనుభవంతో చెప్పినవి ఇవన్నీ కూడా. ఓకేనా? ఇన్ని ఖర్చులు ఉంటాయి. షెడ్డు కట్టించుకోవాలి అనుకుంటే ముఖ్యంగా ఈ విధంగానే కట్టించుకోవాలి. వాస్తు అనేది అది పక్కన పెట్టేస్తే షెడ్లు 100 షెడ్లు కానీ ఇప్పుడు 10 షెడ్లు చూడండి, 10 షెడ్లలో ఎన్ని షెడ్లు ఎక్కువగా ఏ విధంగా వేశారో ఆ విధంగా చూడండి, చూసి వేసుకోండి. ఈ విధంగానే వేసుకోవాలి షెడ్డు అనేది. ఓకేనా? ఇప్పుడు 10 గేదెలకు సరిపడా చూసుకోండి. ఇటు సైడు 10, ఇటు సైడు 10. ఓకేనా? ఇటు సైడు గేదెలు కట్టుకుంటే ఇటు సైడు దూడలు ఇంకా పడ్డాలు ఇవన్నీ కూడా ఇటు సైడ్ కట్టుకున్న దానికి ఏ విధంగా కట్టించుకోవాలనుకుంటే ఆ విధంగా కట్టించుకోండి. లేదు తక్కువ ఖర్చులో చేసుకోవాలనుకుంటే కూడా చూడండి బయట రేకులు ఉంటాయి, ఆ విధంగా వేసుకోండి. చూశారు కదండి. ఇంకా వరిగడ్డి తప్పకుండా వరిగడ్డి ఇప్పుడు పంటలు చేతికి వచ్చిన తర్వాత వరిగడ్డి ఇప్పుడు కట్టలు ఉంటాయి కదా, ఇప్పుడు కట్ట 90 రూపాయలు, 100 రూపాయలు, 120 రూపాయల వరకు కూడా ఉంటాయి. ఇలాంటివి 10 గేదెలకు ఎన్ని కట్టలు?
ఒక 200 కట్టలైనా పెట్టుకోవాలి తప్పకుండా. వరిగడ్డి పెట్టుకోవాలి, ఓకేనా? వరిగడ్డి పెట్టుకోవాలి, ఇంకా ఈ పచ్చి పశుగ్రాసాలు పండించుకోవాలి. ఇవన్నీ కూడా ఉంటాయి దీని ఖర్చులు అయితే. పాలైతే సొంతంగా అమ్ముకోవాలి. ఇప్పుడు మా ప్రాంతంలో పాల వ్యాపారస్తునికి 60 రూపాయలకు వేస్తారన్నమాట. అదే మనము సొంతంగా అమ్ముకుంటే 80 రూపాయలకు, టౌన్కి వెళ్ళి 80 రూపాయలకు అమ్ముకోవచ్చు, అమ్ముతున్నారు. ఇప్పుడు ఒక లీటర్ మీద 20 రూపాయలు తక్కువ చూడండి, 20 రూపాయలు లాభము వస్తుంది. అదే సొంతంగా అమ్ముకోవాలి. 10 గేదెలవి అనుకుంటే, 10 గేదెలవి 5 లీటర్లు ఇచ్చేవి అనుకోండి, 50 లీటర్లు అంటే పాల వ్యాపారస్తు కానీ డైరీ వేసుకుంటే ఎంత ఉందో రేటు అది కరెక్ట్ తెలియదు. పాల వ్యాపారస్తుని వేసుకుంటే ఇప్పుడు 60 రూపాయలు, 3000 రూపాయలు అవుతుంది. అదే సొంతంగా అమ్ముకొని వస్తే 80 రూపాయలతో 4000 అవుతుంది. ఈ విధంగా 1000 రూపాయల లాభము దానికి దీనికి. ఇంకా ఉదయము 1000 రూపాయలు, సాయంత్రము 1000 రూపాయలు, 2000 తనకు శాలరీస్ ఇవ్వచ్చు. ఇంకా దాన ఖర్చులు కానీ, మెడిసిన్స్కు కానీ, ఇంకా లివటానిక్స్కు దానికి, ఇంకా శాలరీస్కు ఇవన్నీ కూడా తీసుకోవచ్చు సొంతంగా అమ్ముకుంటే, ఓకేనా? ఇంకా లేబర్ కూడా అవసరం కాకుండా ఫ్యామిలీ సపోర్ట్ ఉంటే, ఫ్యామిలీ సపోర్ట్తో డైరీ ఫాము నడిపితే మంచి లాభాలు ఉంటాయి. దీంట్లో పెట్టుబడి అనేది మనము ఎంతైనా పెట్టుకోవచ్చు. పెట్టుబడి అనేది ఎంతైనా పెట్టుకోవచ్చు, ఎంతైనా సంపాదించుకోవచ్చు. నష్టము రాకుండా చూసుకుంటూ చేసుకోవాలి. నష్టాలు కూడా వస్తాయి, అది గమనించాలి బాగా. ముందుగా తక్కువ దాంతోనే ప్రారంభించండి. ఒక 5 గేదెలతో స్టార్ట్ చేసిన తర్వాత, ఓకేనా, మళ్ళీ పెంచుకుంటూ పోండి. ఎక్స్పీరియన్స్ మీకే అర్థమవుతుంది. అంటే రోగాల గురించి మనం తెలుసుకోవచ్చు, ఏ విధంగా ఎక్కడ అనేది కూడా, పొరపాట్లు అనేది కూడా తెలుసుకోవచ్చు, అనుభవము వస్తుంది, ఓకేనా? పెట్టుబడులు ఇవన్నీ మొత్తం అయితే చెప్పాను. పశుగ్రాసాలు అన్ని వీడియోస్ అయితే ఉంటాయి, ఒకసారి మీరు చూడండి. ఇప్పుడు చూడండి, నేను పెట్టుకోవాలి అనుకుంటే ఇప్పుడు అన్నీ ఉంటాయి నాకు. కాకపోతే ఆర్థికంగా లేను నేను. ఆర్థికంగా ఉంటే నేను కూడా పెట్టుకునేవాడిని. ఇప్పుడు వరిగడ్డి కట్టలు చూడండి. ఇప్పుడు.